పోతన భాగవతము వరాహావతారము. నను నెదురంగజాలిన ఘనంబగు శౌర్యము ధైర్యమున్ బలంబును గలవేని నిల్వు రణభూమిని నీహితులైన వారికిన్ కనుగవ బాష్పపూరములు గ్రమ్మగ మాన్పగ నోపుదేని జయ్యన జనబొమ్ము దానవ కులాధమా యోరక రజ్జులేటికిన్. రాక్షస కులాధమ, నన్ను ఎదిరించగల శౌర్యము ధైర్యము బలము నీకు ఉన్నట్లయితే యుద్ధభూమిలో నిలబడు. నీ ఆప్తులు కన్నీరు కార్చడానికి ఆపదలిస్తే వెంటనే వెళ్ళిపో, అనవసరమైన ప్రగల్భాలెందుకు అని ఈ పద్య భావము. నన్ను నిట సంస్థాపించెదనని పలికితి వంతవాడవౌదువు నీకున్ నెనరైన చుట్టముల బొడగనిరా ఇదయముని పురికి కాపురమరుగున్. నన్నిక్కడ పూడ్చి పెడతానన్నావు, అంతటి వాడివే కావచ్చు. యమపురములో కాపురానికి వెళ్లే ముందు నీకు ఇష్టమైన చుట్టాలను చివరిసారిగా చూసుకుని రా అని ఈ పద్య భావం. అని ఇబ్బంగి సరోరుహాక్షుడు హిరణ్యాక్షున్ విడంబించి పల్కిన సో ఆసోక్తుల కుల్కి రోసమద సంఘీభూత చేతస్కుడై కనుగ్రేవన్ మిడుగుర్లు సాలబడమంగా గిన్కమై త్రోక త్రొక్కిన కృష్ణోరుగరాజు మాట్కి మధులో గీట్పాటు వాటిల్లగన్ అని ఈ విధంగా కమలాక్షుడైన విష్ణువు హిరణ్యాక్షుని ఆక్షేపించి పలికిన పరిహాసపు మాటలకు అతడు కోపం తెచ్చుకొని రోషము గర్వము కలగలిసిన మనస్సు కలవాడై కనుగొనంలో నిప్పు కణాలు వెలి గ్రక్కగా తోకతొక్కిన నల్ల తాచులాగా చీకాకు పులుకగా చలితేంద్రియుడై నిట్టూర్పులు నిగడించుచును బొమలు ముడుపడ రోషాకుల మానసుడై గదకొని జలజాక్షునకెదురు నడిచే సాహసమొప్పన్. శరీరం కంపించగా వేడు నిట్టూర్పులు విడుస్తూ కనుబొమలి ముడిపడగా రోషంతో మనస్సు కలత చెందిన మనస్సు కలవాడే గదను తీసుకుని సాహసంతో విష్ణువునకు ఎదురుగా నడిచాడు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.